Welcome to nigha news.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం ఆత్మకూరులో అధునాతన హంగులతో నిర్మించనున్న మినీ బైపాస్ రోడ్ పనుల్ని స్వయంగా పరిశీలిస్తున్న రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు. తేదీ పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు.
రోడ్డు కదా, ఇదే బీటీ రోడ్ ఎడ్జి,
అవును అంతే. ఇక్కడ నుంచి మనకి
ఇది బీటీ రోడ్ ఇక్కడ దాకా బీటీ రోడ్. ఈ పార్ట్ వచ్చి మీకు
మనకి షోల్డర్స్.
దీంట్లో మీకు వన్ అండ్ హాఫ్ మీటర్ బర్మ్ వదిలేసి ప్లాట్ఫామ్ రాదు మీకు. సో బర్మ్తో బర్మ్నే ప్లాట్ఫామ్ చేయాలి మీరు.
అవును
ఇప్పుడు అట్లా మనం ఫుట్పాత్ చేసి అది ప్లాట్ఫామ్ చేస్తే ఇప్పుడు
సార్. బరువు కదా సార్, బరువు మీద మీరు ఫుట్పాత్ నిలబెట్టగలరా?
బర్మ్
ఉన్న పొజిషన్ అయితే ఏడు ఏడు మీటర్ సార్.
బర్మ్ బర్మ్ వన్ అండ్ హాఫ్ metre berm బర్మ్ వదిలేసి ప్లాట్ఫామ్ రాదు.
అవును సార్. సార్
సో బర్మ్ బర్మ్నే ప్లాట్ఫామ్ చేయాలి మీరు.
అవును సార్.
ఇప్పుడు అట్లా మనం ఫుట్పాత్ చేసి అది ప్లాట్ఫామ్ చేస్తే ఇప్పుడు బర్మ్ అవసరం ఉందా లేదా, అది నాకు క్లారిటీ చెప్పండి.
సార్
బర్మ్ ఉంటుంది, బర్మ్ లేకుండా ఇది వేసినా కూడా పెద్ద ప్రయోజనం లేదు. మళ్ళీ మీకు సైడ్లో రివిట్మెంట్ చేయగలరా?
సైడ్
ఇప్పుడు ఇట్లాగానే అయితే
ఇప్పుడు ఇంకా పెట్టలేదు సార్ మనము.
ప్రజెంట్ అయితే లేదు.
పెట్టలేదు కాదబ్బా, నేను టెక్నికల్గా అడుగుతున్నా మిమ్మల్ని.
అంటే హై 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 హైట్ అయితే పెట్టాల్సి ఉంది సార్.
ఇప్పుడు మీరు మీరు ఇక్కడ చేస్తారు, ప్లాట్ఫామ్ చేస్తాము.
ఎరోజన్ కాకుండా ఉండాలి.
ప్లాట్ఫామ్ చేసిన తర్వాత అవతల బర్ము లేకపోతే మీరు ఆ పోర్షన్ మీరు రివిట్మెంట్ చేసుకోవాలి కదా.
డైస్టోన్ ప్యాకింగ్
చేస్తాం చేస్తాం.
లేకుంటే అది ఎరోడ్ అయితే వర్షం పడ్డప్పుడంతా ప్లాట్ఫామ్ కుంగిపోతూ ఉంటుందిగా.
అవును సార్, అవును సార్, అవును
ఖచ్చితంగా చేయాలి.
మరి అదే కదా, దానికే మనం బర్మ్ కావాలని.
సార్. ప్రజెంట్ అవును.
బర్మ్ లేనప్పుడు ఏంటంటే రివిట్మెంట్ అన్నా చేసుకుంటూ రావాలి support.
Yes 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 sir.
ఇప్పుడు అందుకని ఒకసారి మీరు సర్వే చేయించండి. నాకు.
వేసేసాను సార్.